గత కొన్ని రోజులుగా కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీ వివేక్ గారు మాట్లాడిన మాటల్ని వాళ్ళ ఇష్టానుసారము డైవర్షన్ చేసుకుంటూ డైవర్షన్ పాలిటిక్స్ అలవాటైన కాంగ్రెస్లో చేరిన కొంతమంది పనికిరాని సీనియర్ సిటిజన్స్ చెప్పుకునే వాళ్ళు అవాకులు చవాకులు పేల్తా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నారు. వాళ్ళ గురించి మాట్లాడదామన్న ఆలోచనతో ఈరోజు మాట్లాడటం జరుగుతుంది. డైవర్షన్ పాలిటిక్స్ అని ఎందుకన్నాను అని అంటే, ఏదైనా వివరణ ఇచ్చుకోలేని పరిస్థితుల్లో ఎందుకు పనికిరాని పిచ్చి తుగ్లక్ రేవంత్ రెడ్డి తన డైవర్షన్ పాలిటిక్స్ని ప్రజల మీద రుద్ది తప్పించుకునే ప్రయత్నాలు ఎక్కువ చేస్తూ ఉంటాడు. ఎగ్జాంపుల్, రైతులు చచ్చిపోతున్నారా బాబు అని అంటే కేసీఆర్ గారి చెడ్డీ తీసి మెళ్ళేసుకుంటా, గుడ్లు బీకి ఏదో చేస్తా, చెడ్డీలో తొండలు వదులుతా, ఇలాంటి అంటే ప్రజలు అది మాట్లాడుకుని ఇది మర్చిపోతారు అన్న ఆలోచనతో. ఇంకోటి, ఆటో డ్రైవర్లు చచ్చిపోతున్నారా నాయనా అంటే కవిత లిక్కర్ స్కామ్ ఏంటి, ఇంకోటి ఏంటి. నెక్స్ట్ సిరిసిల్లాలో నెలకొక మగ్గం నేసే నేతన్న చచ్చిపోతున్నారా బాబు అంటే కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ అంటాడు. ఇవన్నీ పక్కా పెట్టేసి మళ్ళా ప్రజా నాయకుల్ని ఎవరైతే ఇతర పార్టీల్లో ఉన్న ప్రజా ప్రతినిధుల్ని తన చుట్టూ తిప్పుకొని ఇళ్ళకెళ్ళి బతిమలాడినా కానీ ఎవరైతే తనకు రా పార్టీలోకి రావట్లేదు అనుకున్న వాళ్ళని వాళ్ళని డైవర్షన్ చేయడానికి లిక్కర్ స్కామ్ అని ఒకటి, హైడ్రా అనే బూచన్ ఒకటి, ఈ ప్రజాప్రతినిధుల్ని భయపెట్టాలన్న ఆలోచనతో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉంటాడు. ఇవన్నీ బాగా వంట పట్టించుకున్న మా కుత్బుల్లాపూర్లో ప్రజలు గజనీ మహమ్మద్ లాగా దండయాత్రలు చేస్తూ ఉంటాడు, ప్రజలు తిప్పి కొడతా ఉంటారు, అయినా కానీ సిగ్గుండదు. తను ఉనికిని చాటుకోవడానికి, కేవలం తన ఉనికిని చాటుకోవడానికి నేను ఉన్నాను అని చెప్పుకొని ఒక కొండ తొండ రాజకీయాలు చేస్తున్నాడు. వాళ్ళని నమ్ముకొని ఏదో పాంకుందామని ఈ ఎక్స్పైర్ అయిపోయిన సీనియర్ అంటే సిటిజన్స్ అన్నానని మళ్ళా అది డైవర్షన్ చేసుకోవాలనే ఆలోచన చేయకండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మాట మాట్లాడుతున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా మేము చెప్తున్న సమాధానం ఒకటే, మీ బతుకుల గురించి తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరు. మీరు ఏదో ఎక్స్పెక్ట్ చేసి మాట్లాడుతున్నారని మాకు అర్థమవుతుంది. కాంగ్రెస్ గవర్నమెంటు వాడుకొని వదిలేయడం తప్పితే ప్రజలకు వరగబెడుతుంది ఏమీ లేదు. మీరు మాట్లాడాలి అంటే ప్రజల గురించి నిజంగా తపనున్న వాళ్ళైతే ప్రజలకు మేలు చేయడానికి మాట్లాడండి. వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారు అని అంటే మీరు ఏమి చెయ్యలేక, చావలేక, చేతగాక పనికి మాలిన రాజకీయాలని కుత్బుల్లాపూరు ఎంత ప్రశాంతంగా ఉంది, కుత్బుల్లాపూర్లో ప్రశాంతత పాడు చేయాలని ఒక కంకణం కట్టుకున్న కంకణ బద్దుల్లాగా నోటికి ఎంత వస్తే అంత మేము మాట్లాడాలి అనుకుంటే మేము మాట్లాడే మాటలకే మీ చెవులోంచి సీసం వస్తుంది. మీ బతుకులు ఏంటి అందరికీ తెలుసు. మీరు ఎక్కడ గాయగ్లాపూర్ నుంచి మా మేముంటున్న సుభాష్ నగర్ వరకు మీరు ఎక్కడ ఏం చేస్తున్నారు అనేది ప్రూఫ్లతో సహా మా చేతుల్లో ఉన్నాయి. సిగ్గుమాలిన తనంతో ఆడవాళ్ళని కొన్ని వేల మంది ఓటేసి గెలిపించిన మా కార్పొరేటర్ అనే అంత స్థాయి ఆ దిగజారుడు రాజకీయం చేస్తున్న దరిద్రులకి, ఎస్ దరిద్రులకి మేము డైరెక్ట్ చెప్తున్న సమాధానం ఇదే. మేము ప్రతి గడపకి తిరిగి బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసిన, ప్రభుత్వం ప్రజలకు చేసిన మంచిని ప్రతి గడప గడపకి తీసుకెళ్ళి రాష్ట్రంలోనే జిహెచ్ఎంసీలో హైయెస్ట్ మెజారిటీ మా కార్పొరేటర్కి ఇప్పించాం. రాష్ట్రంలో హైయెస్ట్ మెజారిటీ మా కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీ వివేకన్నకి ఇప్పించాం. ఇది మేము సవాల్ చేస్తున్నాం. శ్రీశైలం గౌడ్ డైరెక్ట్ నీకే సవాల్ చేస్తున్నాం. నీకు చేతనైతే, నీకు చావ ఉంటే ఆరు గ్యారంటీలు అని చెప్పినా ఒక్క గ్యారంటీ నువ్వు నీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిందా అని ప్రజలకెళ్ళు ఎవరిని సారీ ఫర్ the language, ఎవరిని ఉరికిస్తావు నువ్వు? చేతగాక చావలేక నీ ఏమంటారు ప్రహరీ గోడ కూడా దాటలేను నువ్వు రాజకీయం చేస్తున్నావా కుత్బుల్లాపూర్లో? ఏం చేద్దామని చేస్తున్నావు? ఎవరిని ఉరికిస్తావు నువ్వు? ప్రజలు ఉరికించకుండా చూసుకో. నువ్వు వెళ్ళు, ప్రజల దగ్గరికి వెళ్ళు. అమ్మా నీకు రెండు వేల ఐదు వందలు వచ్చిందా అని అడుగు, చెల్లే నీకు స్కూటీ ఇచ్చారా అని అడుగు, పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి తాత నీకు నాలుగు వేలు పెన్షన్ ఇచ్చాడా అడుగు. రైతు భరోసా లేదు, రైతు బీమా లేదు, ఇరవై నాలుగు గంటలు కరెంట్ లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, తులం బంగారం తూకమే లేదు. ఎవరికి ఏం చేసిరని చెప్పేసి మీరు మీ యదవ రాజకీయాలు కుత్బుల్లాపూర్లో చేద్దామని చూస్తున్నారు. ఇదే ఇదే కుత్బుల్లాపూర్లో జరిగిన అభివృద్ధిని మేము ప్రజల దగ్గర ఎట్లా తీసుకెళ్ళాము, ఇదే కుత్బుల్లాపూర్లో కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిన అన్యాయాన్ని ప్రతి గడపకి తీసుకెళ్లే బాధ్యత మేము చేస్తున్నాం. మీరు కాదు సవాల్ చేసేది, మేము చేస్తున్నాం. ఇప్పటిదాకా చేసాం, ఇంకా ముందు ఇంకా బాగా చేస్తాం. ఎవరిని బెదిరిస్తారు? ఏం చూపిస్తారు మీ రూపాలు, విశ్వరూపాలు? కేసులు పెడుతున్నారు, బెదిరిస్తున్నారు, భయపెట్ ఎవరిని భయపెడతారు మీరు? మా నేను ఆడపిల్లని మాట్లాడకూడదు అన్నా కానీ మాట్లాడిస్తున్నారు. ప్రతి ప్రతిదీ కూడా మీరు చేసేది అక్రమాలే. ప్రతిదీ కూడా మీరు మీ పబ్బం గడుపుకోవడానికి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్లోకి గోడలు దూకే రకాలు మీరు. మీరా మాట్లాడుతున్నారు. మీ ఆస్తులను కాపాడుకోవడానికి మీ వెనకాల ఉన్న మీ అక్రమార్కుల్ని బయటికి కనిపించకుండా చేసుకోవడానికి గోడ దూకిన పిల్లలు మీరు. మీ భాగవతం చిట్టాలన్నీ ప్రూఫ్లతో సహా మా దగ్గర ఉన్నాయి. అన్ని గానం వేల మెజార్టీతో గెలిచిన మా కార్పొరేటర్ అనేంత స్థాయిరా మీది. మీ వయసుకు విలువ ఇచ్చాం, ఆ విలువ పోగొట్టుకున్నారు ఈ రోజుతో మీరు.
ప్రతి మా సుభాష్ నగర్లో మొత్తం ఫస్ట్లో మొత్తం నాశనం చేసిందే నువ్వు రంగారావు. ఎవరినంటావు నువ్వు? ఏం చేసావు అభివృద్ధి? నోరు అడ్డు అదుపు లేకుండా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా? రా సుభాష్ నగర్కి, నువ్వేం చేసినావు, రీసెంట్గా కూడా ఏం చేసినావు చూపిస్తాం మేము. మీ పబ్బం గడుపుకోవడానికి, మీ బతుకులు బతకడానికి వెళ్ళి అంతకుముందు నీ వయసును మర్చిపోయి వివేకానంద కాళ్ళు మొక్కి నువ్వు ఇన్ని పేపర్లు సంకలో పెట్టుకొని వచ్చి మేము చూడలేదా? ఇప్పుడు మళ్ళీ నీ పబ్బం గడుపుకోవడానికి ఏదో కార్పొరేటర్ టికెట్ ఇస్తాడు అనుకుంటున్నావేమో, వెళ్ళి వాళ్ళ సంఖ నాకుతున్నావు. కానీ నువ్వు చేస్తున్నది మాత్రం ఎదవ రాజకీయం. కుత్బుల్లాపూర్ ప్రశాంతంగా ఉంది, అప్పుడు స్లమ్గా ఉంది. వివేకానంద చేతిలో పడిన తర్వాతే అర్బన్గా తయారయ్యింది, సూపర్గా అభివృద్ధి చెందింది. ఆరు వేల కోట్లతో అభివృద్ధి చేసిన ప్రదాత ఇవన్నీ అంటున్నావు నువ్వు. ఆయన బిచ్చమేస్తే బతికిన బతుకులు మీవి. ఇక బొడ్డు వెంకటేశ్వరరావు గురించి ఇంకొకళ్ళ గురించి మాట్లాడాలి అని అంటే ఆయన వయసుకి విలువిస్తున్నాం మేము. పాండు గారి మోచేతికి బెల్లం కట్టుకున్న నాయకుని బతుకులు మీవి. ఎవరికి తెలియదని మీ ముందు మేము పెరిగినాం, మాకు తెలియదా మీ బతుకులేంటి? అసలు శ్రీశైలం గౌడ్ నీ స్థాయి ఏంటి? కాంగ్రెస్లో నీ పోస్ట్ ఏంటి? అసలు ప్రోటోకాల్ ఉందా నీ బతుకి? సిపిఐ కాడి నుంచి, రాజశేఖర్ రెడ్డి కాడి నుంచి వచ్చిన ప్రతి పార్టీలోనూ వెళ్ళి కండువా కప్పుకున్న బతుకే నీది. నువ్వు మాట్లాడుతున్నావు. వివేకన్న పోనీలే పాపమని వదిలేసాడు ఆ రోజు, లేకపోతే నువ్వు ఎన్నో రోజు గుర్తుపెట్టుకో. నువ్వు ఏంటి నువ్వు చేసేది? అభివృద్ధి చేయి, అభివృద్ధి చేసి ప్రజల దగ్గరికి వెళ్ళి అమ్మా నేను అభివృద్ధి చేసిన కాంగ్రెస్ గవర్నమెంట్లో ఈ నీకు తీసుకొచ్చిన, అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్లో గవర్నమెంట్లో ఎమ్మెల్యేగా ఎలగబెట్టినావు కదా, ఎన్ని వేల కోట్లు తీసుకొచ్చి కుత్బుల్లాపూర్ని అభివృద్ధి చేసినావు? మా వివేకన్న ఇన్ని వేల కోట్లు తీసుకొచ్చి కుత్బుల్లాపూర్ అభివృద్ధి చేసినాడని రొమ్మి విరిచి చెప్తున్నాం మేము. నువ్వేం చేసినావు చెప్పగలవా నువ్వు? అయినా నీ బతుకి నిన్న మొన్న మా పార్టీలో నుంచి వచ్చిన వాళ్ళే గతున్నారు నీకు, నువ్వు మాట్లాడుతున్నావు. వీళ్ళు తప్పితే నీకు గతి లేదు, మళ్ళీ థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్తావు. నీ తమ్ముడిని కార్పొరేటర్గా గెలిపించుకోలేని ఎదో బతుకు నీది. నువ్వు చెప్తున్నావు వివేకన్న గురించి. ఆయన సౌమ్యుడు కాబట్టే, పేరుకు తగ్గ మనిషి కాబట్టే ఇంకా నీ ఆటలు సాగుతున్నాయి. గల్లీలో ఉరికిస్తావు రా ఒక్కసారి. మేం కాదు ఉరికిచ్చేది, పార్టీ గురించి చెప్పట్లేదు, ప్రజలు ఉరికిస్తారు మిమ్మల్ని. చెప్పండి వచ్చి ప్రజల దగ్గరికి, అమ్మా నేను కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇదిగో తీసుకొచ్చి తట్టని మీ నెత్తి మీద పెట్టానమ్మని చెప్పండి. వాళ్ళు చెప్పు తీసుకొని చెప్తారు సమాధానం మీకు. డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి ఎక్కడైనా నడుస్తుందేమో, కుత్బుల్లాపూర్లో నడవదు ఇది. వివేకానంద ఆయన కాలు గోటికి కాదు కదా, దాని మీద ఉన్న ఇంటర్ కూడా మీరు పీకలేరు. ఆ ఇంటర్ గోరు కూడా సమానం కాదు మీ బతుకులు. అదే చెప్తున్నాం, నిన్న మొన్న ఈ పార్టీలో నుంచి వచ్చిన వాళ్ళు చెంచాగిరి చేసి అక్కడ నీకు పార్టీ మారంగానే నీకేదో తొత్తులాగా అనుకుంటున్నావు, వాళ్ళే నీకు పెడతారు బొంద. వీళ్ళు తప్పితే నీకు గతి లేదు. ఇలాంటి రాజకీయాలు మానేసేయండి. ఎవరిని ఉరికిస్తారో ఆ ప్రజలు హైయెస్ట్ మెజారిటీ ఇచ్చిర్రు, ఆ ప్రజలే చూసుకుంటారు, ఆ ప్రజలే సమాధానం చెప్తారు. జై తెలంగాణ.
జై తెలంగాణ.